ఇవాళ జనవరి ముప్పై leprosy నిర్మూలన దినోత్సవంగా జ- జరుపుకుంటున్నాం. ఎందుకు ఇవాళే జరుపుకుంటున్నామంటే గాంధీ గారు కుష్ఠరోగులకి చాలా సేవ చేశారు. ఇవాళ ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన్ని స్మరించుకుంటూ మనం ఇవాళ కుష్ఠవ్యాధి నిర్మూలన కోసం పాటు పడ పడడం పడదామని ఆయన జ్ఞాపకం చేసుకుంటూ స్పర్శ స్పర్శ కుష్ఠ నిర్మూలన దినోత్సవంగా జరుపుకుంటున్నాం జనవరి ముప్పైని. మెయిన్ leprosy ఎలా వస్తుందంటే ఇది ఒక క్రిమి వల్ల, మైకోబ్యాక్టీరియం లెప్రే అనే ఒక క్రిమి ద్వారా సంక్రమించబడుతుంది. అది దగ్గిన, ఈ వ్యాధిగ్రస్తులు దగ్గినా తుమ్మినా వాళ్ళ నోటి తుంపర్లో ఉన్న బ్యాక్టీరియాలు వేరే వాళ్ళకి అది వేరే వాళ్ళకి సంక్రమిస్తాయి. అది సంక్రమించినంత మాత్రం అందరికీ రోగం రావాలని లేదండి. ఒక ఫైవ్ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి మాత్రమే ఆ వ్యాధి వచ్చే అవకాశం ఉంది. అది వాళ్ళ వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉన్నా, లేదంటే వాళ్ళకి ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ అనేవి, అంటే ఏజ్ ఎక్కువ, లేదంటే చిన్న ఏజ్, ఆహారం సరిగ్గా తీసుకోవట్లేదు, ఇమ్యూనిటీ లోపం ఉన్నా కూడా వ్యాధి వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో సంక్రమించిన వాళ్ళందరిలో కల్లా ఒక ఐదు పర్సెంట్ అది బ్యాక్టీరియా వాళ్ళకి సోకినా కూడా ఐదు మంది శాతం మందికే రోగం వచ్చే అవకాశం ఉంది. ఈ వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయంటే శరీరం పైన స్పర్శ లేని మచ్చలు, రాగి రంగులో కానీ నార్మల్ చర్మం కన్నా తక్కువ రంగులో ఉంటాయి. లైట్ లేత గోధుమ రంగు కానీ రాగి రంగు కానీ మచ్చలు కానీ శరీరంలో ఎక్కడైనా ఉన్నా సరే, అంటే బొడిపెలు, చెవి తమ్మెల మీద బొడిపెలు కానీ, నుదుటి మీద కానీ, వీపు మీద కానీ ఎక్కడైనా బొడిపెల్లాగా, అండ్ నుదుటి చర్మం మందంగా అవ్వడం, నూనె పూసినట్టు అవ్వడం, కనుబొమ్మలు కనురెప్పలు జుట్టు రాలిపోవడం, చేతులు వంకర్లు పోవడం, అరిచేతులు అరికాళ్ళు బొబ్బలెక్కడం, కాళ్ళు వంకర్లు పోవడం, చా కాళ్ళ నుంచి చెప్పులు జారిపోవడం, చేతిలోంచి వస్తువులు జారిపోవడం, ఇలాగ ఏవైనా లక్షణాలు ఉన్నా సరే వాటిని కుష్ఠ వ్యాధి లక్షణాలుగా మనం గుర్తించవచ్చు. ఆ లక్షణాలు ఉంటే వాళ్ళు దగ్గరలో ఉన్న ఆరోగ్య సహాయ కేంద్రానికి వెళ్ళి అది రోగమా కాదా అని నిర్ధారించుకోవడం జరుగుతుంది.
ఏ ఏ ఏజ్ వారికి ఎక్కువ శాతం వస్తుంటాయి మేడం?
ఇదండి
ఏ వయసు వారికి ఎక్కువ వస్తుంటాయి మేడం?
ఇది ఎక్కువ రావడం ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి, ఎక్కువ శాతం అని ఈ ఏజ్ గ్రూప్ అనేం లేదు, చైల్డ్ అని లేదా చిన్నపిల్లలకి వాళ్ళ ఇమ్యూనిటీ బెటర్గా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇంకా త్వరగా తగ్గిపోయే అవకాశం ఉంది. అది పెద్ద వయసు నుంచి middle age and old age కూడా సంక్రమించే అవకాశాలు అయితే ఉన్నాయి.